హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్క్ బ్లౌజ్ అనేది మనము కరెక్ట్గా రావాలంటే మనము ఆల్తీకి ఇచ్చిన బ్లౌజ్ మనకి ఎంత ఉందో మనం నెక్ చూసుకోవాలండి. నెక్ ఎంత ఉందో, ఈ విడత అనేది ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టించి మనం ఇక్కడ చెక్ చేసుకొని కుట్టాలండి. వాళ్ళు ఇచ్చినది ఇచ్చినట్టు మనం తిప్పేసుకొని కుడితేనా అది మనకు సరిపోదండి. కాబట్టి చూసుకోవాలన్నమాట ఎంత వచ్చింది ఏంటని. ఈ ఆల్తీకి ఇచ్చిన బ్లౌజ్కి అయితే మాత్రం మనకి నెక్ అనేది ఈ విడత వచ్చేసి టూ పాయింట్ త్రీ ఉందండి. ఆ two point three work jacket కూడా ఉందో లేదో మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, వర్క్ జాకెట్ ఇక్కడ కొంచెం ఒక మూడు పాయింట్ల మీద కుట్లలోకి, ఇటు సైడ్ కొంచెం మూడు పాయింట్ల మీద కుట్లలోకి చూసుకోవాలండి. అక్కడ నుంచి మనము కొలత అనేది తీసుకోవాలి. ఇది చూడండి, ఫైవ్ పాయింట్ వన్ వచ్చింది అనమాట. ఇక్కడ వరకు వచ్చింది మనకి, ఇక్కడ వరకు ఫైవ్ పాయింట్ వన్కి వచ్చింది. దీన్ని మనం ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్నాము. ఆఫ్ చేసుకుంటే మనకి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది అనమాట. టూ పాయింట్ ఫైవ్ కొంచెం ఎక్కువ వచ్చింది, నో ప్రాబ్లం. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనము ఈ ఆల్తీ బ్లౌజ్కి వచ్చేసి టూ పాయింట్ త్రీ ఉందన్నమాట. వర్క్ జాకెట్కి వచ్చేసి టూ పాయింట్ ఒక కొంచెం స్టాప్ చేయక సౌండ్ వస్తుంది, మళ్ళీ కుట్టుకుందులే. టూ పాయింట్ ఫైవ్ ఉందన్నమాట. ఇది చెక్ చేసింటే ఆల్తీ ప్రకారం అయితే టూ పాయింట్ త్రీ ఉందన్నమాట. టూ పాయింట్ త్రీ రావాలంటే మనకి ఈ వర్క్ జాకెట్కి ఏం చేసుకోవాలా మనము, ఇది చూడండి, ఆ ఎక్స్ట్రా ఎంత వచ్చింది, టూ పాయింట్ ఫైవ్ కదా, మనకి ఒక మూడు పాయింట్ల మీద ఎక్స్ట్రా వచ్చింది. ఈ మూడు పాయింట్ల మీద ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇది మడత మీద అయితే మూడు పాయింట్ల మీద ఎక్స్ట్రా వచ్చింది. ఇది ఓపెన్ చేస్తేనా మనకు హాఫ్ ఇంచు మీద తేడా వస్తుందండి. హాఫ్ ఇంచు మీద తేడా వస్తే మనకి కొంచెం దిగజారినట్లుగా అట్లా ఇట్లా ఉంటుంది. కాబట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది చెప్తాను. చూడండి, ఇక్కడ మనకి ఎంతైతే ఎక్కువ వచ్చిందో అంతమేని మనము ఇక్కడ నుంచి పట్టించి కుట్టాలండి. ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇట్లా ఎంత ఎక్కువ వచ్చిందో అంత ఇట్లా పట్టించి కుట్టాలి. అప్పుడు మనకు కరెక్ట్గా సెట్ అవుతుందండి బ్లౌజ్ అనేది. అదేవిధంగా పొడవు కూడా చూసుకోవాలండి మనము. కొంచెం తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మనకి మనకి మగ్గం వర్క్ అయితే ఇంకా వాళ్ళ ఇచ్చిన ప్రకారమే కుట్టాలండి అది. ఎందుకంటే కట్ చేస్తే మనకు పూసలు అవి ఇవి ఇదైతాయి. కంప్యూటర్ వర్క్ కాబట్టి నో ప్రాబ్లం అండి. కట్ చేసినా కానీ కొంచెము మనకు నెక్కు పొడవు కొంచెము ఎక్కువ వచ్చినా కూడా ఇక్కడ కట్ చేసుకున్నా కానీ ఇబ్బంది ఏం లేదు. మనం మగ్గం వర్క్లో అలా చేయనికి లేదు, కంప్యూటర్ వర్క్లో అయితే చేయనికి ఉందండి.